అన్నారు యురదూన అలైహా గుదువ్వం వ అషియా వ యౌమ తఖూము సాఅతు అద్ఖిలు ఆల ఫిర్ఔన అషద్దల్ అజాబ్. అర్థమేమిటి? Allah తఆలా తెలియజేస్తున్నాడు, ఇదిగో చూడండి, ఉదయము సాయంత్రము అగ్ని ఎదుట తీసుకువస్తూ ఉంటారు. ఎవరిని? ఫిర్ఔన్ని మరియు అతని యొక్క అనుచరుల్ని. ఎప్పటి వరకు? ప్రళయం సంభవించే వరకు తీసుకువస్తూనే ఉంటారు. ప్రళయం సంభవించిన నాడు ఫిరౌను అతని అనుచరులు దుర్భరమైన శిక్షలో పడవేయండి అని సెలవేయబడుతుంది. Allah అక్బర్. చూసారా, ఉదయము సాయంత్రము ఫిరౌన్ మరియు అతని యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో అగ్ని ముందుకు, నరకాగ్ని ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. అల్లాహు అక్బర్. కాబట్టి సోదరులారా, మనలో కూడా కొద్దిగా ఎక్కువగా చదువుకున్న వారు లేకపోతే లిబరల్ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా ప్రశ్నిస్తుంటారు, Quran లో ఎక్కడా కూడా సమాధి శిక్షల గురించి చెప్పబడలేదండి అని. అల్లాహ్ అక్బర్. సృష్టికర్తను అలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు, ఫిర్ఔన్ని మరియు అతని యొక్క అనుచరుని తీసుకురావడం జరుగుతుంది అని. ఈ వాక్యంలో సమాధి శిక్షను గురించి మరియు సమాధిలో నిలకడను గురించి అంతకు ముందు వాక్యంలో సృష్టికర్త Allah తఆలా తెలియజేశాడు. కాబట్టి మనము చదవవలసిన విధంగా, అర్థం చేసుకోవాల్సిన విధంగా Quran ని మరియు సహీ హదీసుల్ని అర్థం చేసుకుంటే Quran మరియు సహీ హదీసుల్లో సమాధి శిక్షల గురించి కూడా చెప్పబడింది సోదరులారా. ఈ సమాధి శిక్షల గురించి చెప్పబడింది కాబట్టే ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు వారు ఆయన సమాధి సందర్శనానికి వెళ్ళారు, సమాధిని చూడ్డానికి వెళ్ళారు. ఆయన ఎంతలా దుఃఖించేవారు అంటే దుఃఖించి దుఃఖించి ఆయన గడ్డమంతా కూడా కన్నీళ్లతో తడిచిపోయేది సోదరులారా. ఎవరికి? ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు వారికి. తోటి స్నేహితులు అడిగారు, ఏమని? ఉస్మాన్ వారు, మీరు మీ ముందు స్వర్గం యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది, నరకం యొక్క ప్రస్తావన వస్తూ ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా ఇంతలా దుఃఖించలేదు కదా, మరి మీరు సమాధుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు ఇంతలా దుఃఖిస్తున్నారు అని అడగగానే ఆయన తెలియజేశారు. దైవప్రవక్త ఏమని తెలియజేశారు? ఇన్నల్ కబర్ అవ్వలు మనాజిలుల్ ఆఖిరా. దైవప్రవక్త ఏమని తెలియజేశారు? సమాధి అనేది మరణానంతర జీవితంలో మొట్టమొదటి దశ. Allah సమాధి అనేది మరణానంతర జీవితంలో మొట్టమొదటి దశ. ఎవరైతే ఈ మొదటి దశలో సఫలీకృతులైపోయారో, పాస్ అయిపోయారో వారికి ఆ తర్వాతి దశల్లో కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే ఈ మొదటి దశలో విఫలమయ్యారో, ఫెయిల్ అయ్యారో వారికి ఆ తర్వాతి దశల్లో కూడా అతి ఎక్కువగా పరాభవం కావాల్సి వస్తుంది అని తెలియజేశారు. Allah అక్బర్. ఎంతలా భయపడేవారో చూడండి, సమాధి యొక్క శిక్షణల గురించి, సమాధి యొక్క దశను గురించి.